సర్కార్ బడి అంటే చిన్న చూపు. సామాన్యుడి నుంచి ధనవంతుల వరకు కూడా తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించాలని తహతహలాడుతూ ఉంటారు. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా విద్యతో పాటు రకరకాల కార్యక్రమాలతో మెరుగైన మౌలిక వసతులు కల్పిస్తున్నారు. భారీగా నూతన అడ్మిషన్లు రావడంతో ఇక్కడ అడ్మిషన్లు క్లోజ్ అనే బోర్డు కూడా పెట్టాల్సి వచ్చింది. జనగామ జిల్లా రఘునాథపల్లి ఖిలాషాపురంలోని ప్రభుత్వ ఎంపీపీఎస్ పాఠశాలపై Raj news special story. Jangaon జిల్లా రఘునాథపల్లి మండలం ఖిలాషాపురంలోని జడ్పీహెచ్పిఎస్తో పాటు రెండు ప్రైమరీ స్కూళ్లున్నాయి. అందులో ఒకటి పెద్దమ్మ గుడి సమీపంలో ఎంపీపీఎస్. ఇందులో గత సంవత్సరం 44 మంది విద్యార్థులు ఉన్నారు. హెచ్ఎం మాలేటి యాదవరెడ్డి, టీచర్లు బి రజిత, జి రేణుక అడ్మిషన్లపై ప్రత్యేక శ్రద్ధ చూపించారు. దీంతో 2025-26 విద్యా సంవత్సరానికి నూతనంగా 126 మంది విద్యార్థులు అడ్మిషన్లు పొందారు. గతేడాది విద్యార్థులతో కలిపి మొత్తం సంఖ్య 170కి చేరుకుంది. ఇంకా కొంతమంది విద్యార్థులు చేరడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ పాఠశాలలో తరగతి గదుల కొరత, విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలని 24/6/2025 నుంచి పాఠశాలలో అడ్మిషన్లు నిలిపివేస్తున్నట్లుగా తెలియజేస్తూ పాఠశాల ముందు ఏకంగా బోర్డులు వెలిశాయి. ప్రస్తుతం సమాజంలో ప్రభుత్వ పాఠశాల అంటే జనానికి ఒక విధమైన చిన్న చూపుంది. కుటుంబ పరిస్థితి ఎలా ఉన్నా, రోజువారీ కూలీ అయినా సరే తమ పిల్లల్ని మాత్రం ప్రైవేట్ స్కూళ్లకి పంపేందుకు మొగ్గు చూపుతున్నారు. మరి ఇలాంటి తరుణంలో ఖిలాషాపూర్లో ఎంపీపీఎస్ టీచర్లు ప్రత్యేక శ్రద్ధతో తమ పాఠశాలకు పిల్లలను తీసుకొచ్చి అడ్మిషన్లు ఇప్పించారు. ప్రస్తుతం 170 మంది విద్యార్థులు ఉన్న ఈ పాఠశాలలో ఒకటి నుంచి అన్ని తరగతుల్లో నిండిపోవడంతో పిల్లలు వచ్చినా తీసుకునే పరిస్థితి లేదట. మా స్కూల్లో అడ్మిషన్లు క్లోజ్. సాధారణంగా ఇలాంటి బోర్డులు ఏ పేరు మోసిన కార్పొరేట్ స్కూళ్లలోనూ చూస్తూ ఉంటాం. కానీ ఓ ప్రభుత్వ పాఠశాలలో సీట్లు నిండిపోయి అడ్మిషన్స్ క్లోజ్ అనే బోర్డు పెట్టడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. విద్యార్థులకు టాయిలెట్స్, ప్రహరీ వంటి సమస్యలున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి విద్యార్థుల సంఖ్యకు తగ్గట్టుగా మౌలిక వసతులను కల్పించడంతో పాటు పాఠశాలకు టీచర్లను కేటాయించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. నాణ్యమైన విద్య అందించడానికి కావాల్సిన సిబ్బంది ఉన్నప్పటికీ కొంత మౌలిక వసతుల లేమితో తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలంటే తల్లిదండ్రులు ఆలోచిస్తోన్న పరిస్థితి ఏర్పడింది.
మా ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను ఒక పేరెంట్ని. గత సంవత్సరం చేసిన కార్యక్రమాలను చూసుకొని గ్రామంలో ఉన్న యువకులు కానీ ముందుకు వచ్చి టీచర్ల పైన నమ్మకంతో పెద్ద ఎత్తున ఇక్కడికి అడ్మిషన్ రావడం జరుగుతుంది. కొన్ని రూమ్ల సౌకర్యం లేనందున ఇప్పుడు ఒక 2 రూములు అర్జెంట్ కావాల్సింది. ఆ రూమ్లు ఏర్పాటు చేసిన వల్ల ఇంకెంతమంది పిల్లల్ని అడ్మిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. రూములు లేకపోవడమే ముఖ్య కారణంతో అడ్మిషన్ మాత్రం పెట్టాల్సి వస్తుంది.
గత జూలై మాసంలో బదిలీలపై ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఈ పాఠశాలకు విచ్చేసిన తర్వాత విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే కార్యక్రమంలో భాగంగా మేము విద్యార్థులను విజ్ఞాన విహారయాత్రకు తీసుకెళ్లడం, తర్వాత మన మండలంలో నిర్వహించినటువంటి ప్రజ్ఞోత్సవంలో 10 అంశాల్లో మా పిల్లలే 7 అంశాల్లో గెలుపొందడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అదే ఉత్సాహంతో మేము పాఠశాల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించాం. ఆ వార్షికోత్సవం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజల అందరి పేరెంట్స్ లోకి వెళ్ళడం జరిగింది. తర్వాత మేము నిర్వహించినటువంటి బడిబాట కార్యక్రమం ప్రజల్ని ఆకట్టుకున్నది, మమ్మల్ని నమ్మారు. ఎక్కువ సంఖ్యలో విద్యార్థులను మా పాఠశాలలో చేర్పించారు. గతంలో 44 ఉన్నటువంటి పాఠశాల స్ట్రెంత్ ఈ రోజు 185కు చేరిందని మేము గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ 185 చేరిన సందర్భంగా మాకు తరగతి గదుల కొరత ఉన్నది. 2 తరగతి గదులు మంజూరు చేయవలసిందిగా ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. టీచర్ల కొరత ఉన్నది. టీచర్స్ ని కూడా మాకు ఇద్దరిని ఇచ్చారు. ఇప్పుడు మొత్తం 5గురం అయ్యాము. ఇంకొక 2 టీచర్లు కావాలని మేము ఉన్నతాధికారులకు రిక్వెస్ట్ పెట్టాము, పంపిస్తామని చెప్పారు. అది నడుస్తుందండి. 185 మంది స్ట్రెంత్ అండి ఈ రోజుకి.
Sit right.